Hi friends, welcome back to Chidrupi Rangoli. Today review అదిరిపోతుంది. మరి విజయానంద్ గణాతో నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేస్తూ ఉండగా అకస్మాత్తుగా వచ్చిన సిద్ధు ఏం చేశాడు? అలాగే మరి ఈ నిశ్చితార్థం జరుగుతుందా? పవిత్ర సిద్ధు కలిపి మరి వేసే ప్లాన్లో గణాన్ని ఇరికించేస్తారా? మరి గణ నిజస్వరూపం సాహితి తెలుసుకుంటుందా? తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ప్రతి శనివారం పవిత్ర మరి వాళ్ళ నాన్నని చూసి కలిసి తను స్పృహలోకి వచ్చే విధంగా జరిగే పనులన్నీ కూడా గుర్తు చేస్తూ ఉంటుంది కదా. అందుకనే ఎప్పట్లాగానే మరి గణ ఇంటికి బయలుదేరుతుంది ప్రేరణ. ఇంకా ప్రేరణ ఇంటికి రాగానే కాఫీ తాగుతూ ఉంటాడు గణ. ఇంకా వాళ్ళమ్మ కూడా, ఏంటో ప్రేరణ వచ్చింది, నీకు పెళ్లి సంబంధం కుదురుతోంది కదా, దానికోసం మళ్ళీ ఏదైనా చెడగొట్టాలని ప్లాన్లో వచ్చినట్టుందేమో. లేదమ్మా, ఈరోజు శనివారం కదా, మా నాన్నని కలవడానికి వచ్చిందిలే, వెళ్ళో అని చెప్పేసి కసురుకుంటాడు. ఇంకా ప్రేరణ సైలెంట్గా రూమ్లోకి వెళ్ళి వాళ్ళ డాడీని కలుస్తుంది. డాడీ, మిమ్మల్ని చూసి వారం రోజులైపోయింది. ఇవాళ శనివారం కదా, గుడికి వెళ్ళాను, బొట్టు పెడుతున్నాను, కేఫే బాగా నడుస్తుంది నాన్న, అలాగే నా చదువు కూడా సక్రమంగా సాగుతుంది. నువ్వు జాగ్రత్తగా ఉండు, త్వరలోనే నువ్వు స్పృహలోకి వచ్చి మమ్మల్ని బాగా చూసుకుంటావని ఎన్నో ఆశలతో ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఇంకా తట్టి చాలా మాటలు చెప్పి ఆనందంగా బయటకు వస్తుంది. రావడంతోనే ఇంకా ఒక ప్లేస్కి వెళ్ళి ప్రశాంతంగా ఫీల్ అవుదామని చెప్పి వెళ్ళి కూర్చుంటుంది. ఇంకా అదే సమయంలో సిద్ధు ఫోన్ చేస్తాడు. హాయ్ సిద్ధు అనగానే, ప్రేరణ నిన్ను కలవాలి ప్రేరణ అనగానే, సరే నీకు లొకేషన్ షేర్ చేస్తాను, అక్కడికి వచ్చేయమని చెప్పి అంటుంది. ఇంకా సిద్ధు కూడా అక్కడికి వెళ్ళి, ఏంటి సిద్ధు అలా ఉన్నావు అని చెప్పి అనగానే, ఏం చేయాలి ప్రేరణ, నాకు చేతులు కాళ్ళు ఏమీ ఆడటం లేదు, చాలా కష్టంగా ఉంటుంది, ఆ ఇంట్లో నాకు విలువ లేదు, ఆ ఇంట్లో కాదు కదా ఆ పెద్ద ఆయన దగ్గర ఎలాగూ విలువ లేదు, సాహితీ దగ్గర కూడా నాకు విలువ లేకుండా పోయింది ప్రేరణ. ఏంటి సిద్ధు ఏం మాట్లాడుతున్నావు, అసలు పెళ్లి సంబంధం ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు వచ్చిందని ఈజీగా ఎలా మాట్లాడతావు ప్రేరణ? అసలు నేను తనతో మాట్లాడుతూ ఉంటే తనలో చాలా మార్పు వచ్చింది. గణాతో ఫోన్లో మాట్లాడుతుంది. ఆ గణ ఏదో మాట్లాడుతున్నాడు. ఈ పెళ్ళి నీకు ఇష్టం లేదా, మరి ఎవరైనా ఒప్పించారా, ఎలా ఒప్పుకున్నావు అని చెప్పి అటునుంచి అడుగుతూ ఉన్నాడు. ఇంకా ఇటువైపు నుంచి సమాధానం చెప్పే లోపల నేను రావడం చూసి మళ్ళా మాట్లాడతానని పెట్టేసింది సాహితి. ఇంకా అప్పుడు నేను సాహితీకి చెప్పాను, ఏంటమ్మా నువ్వు ఇండివిజువల్గా ఆలోచించుకోలేవా, ఆ గణ అసలు మంచివాడు కాదు, వాడిని చేసుకోవద్దు అని చెప్పి చెప్తుంటే కూడా నీకేం అనిపించటం లేదా? చూడన్నయ్య, నాకేం అనిపించటం కాదు, నేను అమ్మా నాన్నని నమ్మాను. నేను ఫారెన్లో ఉన్నా వాళ్ళని దగ్గర నుంచి చూశాను. నువ్వు ఇంటికి ఏ రోజు దగ్గరగా లేవు, అందుకే వాళ్ళు నీకు అర్థం కారు. వాళ్ళ మీద నమ్మకం లేదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నా నీకు అది ఇబ్బందిగానే అనిపిస్తుంది. అలాంటిది నీ ఇబ్బందిని నా మీద ఎందుకన్నయ్యా రుద్దాలని చూస్తున్నావు అని చెప్పేసి అడుగుతుంది. ఏంటమ్మా ఆ గణ కోసం నీకేం తెలుసు? మరి నీకేం తెలుసు అన్నయ్య గణ కోసం? గణ నీ కేఫ్లో అప్పుడు డ్రగ్స్ ఉన్నాయని చెప్పేసి అని అన్నప్పుడు నేను ఎందుకు సేవ్ చేశాడు? నిజంగానే చెడ్డవాడైతే నేను ఇరికించేవాడు కదా అని చెప్పి అనగానే, అదంతా పరమ నాటకమమ్మా, వాడు అసలు మంచివాడు కాదు, వాడు నీకు అసలు సరిపోడు, ప్లీజ్ నన్ను అర్థం చేసుకో అనగానే, చూడన్నయ్యా నేను డాడీని మమ్మీని నమ్ముతాను, వాళ్ళు ఏం చెప్తేనే అదే చేస్తాను. నువ్వెలాగూ నమ్మట్లేదు కాబట్టి నువ్వే మారడానికి ట్రై చెయ్యన్నయ్యా. నాకు మాత్రం నన్ను పదే పదే నీ మాటల ద్వారా చేతుల ద్వారా నన్ను మార్చాలని మాత్రం ప్రయత్నించకు అని చెప్పి సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా నేను ఆ విషయాన్నే ఆ పెద్ద ఆయన ఆ విజయానంద్తో మాట్లాడడానికి వెళ్ళాను ప్రేరణ అనగానే, అదేంటి సాహితీ అట్లా మాట్లాడిందా? సాహితీకి కొంచెమైనా తెలియాలి కదా, నువ్వు అన్నయ్య చెప్తుంటే వినాలి కదా అని చెప్పి అంటుంది ప్రేరణ. అవును అన్నయ్యని నేను అనుకుంటున్నాను, తను నా మాటకి ఎప్పుడు కాదనలేదు, ఈ విషయంలో ఎందుకో నన్ను నమ్మట్లేదు, అసలు పూర్తిగా తన ఇండివిజువాలిటీని కోల్పోతోంది అని చెప్పి అనగానే, లేదు సిద్ధు మనం ఈ విషయంలో తనకి తోడుగా ఉండాలి అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే, తర్వాత ఇంకా ఏం జరిగిందో చెప్పేది విను ప్రేరణ అని చెప్పి నేను కావాలని వెళ్ళి, ఏంటి నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకున్నావు అంటే నీ మీద నాకేదో అనుమానంగా ఉంది అని చెప్పి అనగానే, అప్పుడు మనసులో విజయానంద్, అవునరా కేవలం నీ కారణంగానే ఈ పెళ్ళికి నేను ఒప్పుకోవాల్సి వచ్చింది, లేకపోతే నా కూతురికి మంచి సంబంధాన్ని చేసుకునేవాడిని, ఇంకా నేను తప్పించుకోలేక నీ దగ్గర నుంచి ఈ పెళ్ళికి ఒప్పుకోవాల్సి వచ్చింది అన్నట్టు చూస్తూ ఉంటాడు. నీ స్వార్థానికి కన్న కూతుర్ని కూడా నడి రోడ్డు మీద కూడా అమ్మకానికి పెట్టే అంత స్వార్థం ఉంది నీలో. ఏదో లేకపోతే ఆ గణగాడికి ఇచ్చి ఎందుకు ఈ సంబంధం ఓకే చేస్తావు అని చెప్పి అనగానే అప్పుడే ఇంట్లో నుంచి మంజు బయటికి వచ్చి సిద్ధు అని చెప్పి గట్టిగా అరిచి, అసలు ఎవరితో ఏం మాట్లాడుతున్నావురా అని చెంప పగల కొట్టుతుంది. చెంప పగలకొట్టి, అసలు మీ నాన్న అంటే నువ్వెలాగో నాన్న అనుకోవటం లేదులే, ఆయన నిన్ను నన్ను సాహితీని ఎప్పుడూ కూడా మనం బాగుండాలని రాత్రింబవళ్ళు కష్టపడి ఆయన ఈ స్థాయికి వచ్చారా, ఎప్పుడు ఆయన కోసం ఆలోచించుకోలేదు, అది ఆయన క్యారెక్టర్. నువ్వేమో ఎప్పుడో వెళ్ళిపోయి ఇప్పుడు వచ్చి నువ్వేం పదే పదే ఆయన చెడ్డవాడు అన్నట్టుగా ఆయన ఏదో ఇంకోసారి ఇట్లా మాట్లాడితే పద్ధతిగా ఉండదు సిద్ధు అని చెప్పేసి అనగానే ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతాడు సిద్ధు. ఇంకా కోపంతో అక్కడి నుంచి అలా చూస్తూ ఉంటే, ఏంటి మంజు ఇదంతా, అయినా మీ ఇద్దరం ఏదో మాట్లాడుకుంటే నువ్వెందుకు వచ్చావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అక్కడి నుంచి మంజు వెళ్ళిపోతుంది. ఏంటి ఇది కూడా నేనే ప్లాన్ చేశాను అనుకుంటున్నావా అని చెప్పేసి అడుగుతాడు ఇంక విజయ్. ఆ మాటకు వచ్చేసరికి, అవును నువ్వు ప్లాన్ చేయక్కర్లా, నమ్మిన వాళ్ళు ఉన్నంతకాలం ఇలా నమ్మించి ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూనే ఉంటావు. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో, నీ స్వార్థం కోసం నీ కన్న కూతుర్ని జీవితం భవిష్యత్తు పాడు చేయాలని మాత్రం చూడకు అని చెప్పి కోపంతో అక్కడి నుంచి సిద్ధు పైకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా ఆ విషయం చెప్పంగానే, ఏంటి సిద్ధు మీ అమ్మగారు కూడా నిన్ను అర్థం చేసుకోలేదా, నిన్ను చంప మీద కొట్టారా, అసలు ఎట్లా సిద్ధు, అయితే విను నీకు నేనున్నాను అని చెప్పి చేతిలో చేయి తీసుకొని, మనిద్దరం ఫ్రెండ్స్, నీ కష్టాన్ని నేను అర్థం చేసుకుంటాను, నేను ఒక ఆడపిల్లని, అలానే సాహితీకి అన్యాయం జరుగుతుంటే ముఖ్యంగా గణ లాంటి వ్యక్తితో అన్యాయం పెళ్ళికి ఒప్పుకుంటే కనుక చాలా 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 ఇబ్బంది పడుతుంది సాహితి. తనకు తెలియకపోతే మనమే తెలిసేలాగా ఆ గణ కుట్రబుద్ధి అంతా సాహితికి తెలియచేయాలి. ఈ విషయంలో నీకు నేను తోడుగా ఉంటాను సిద్ధు అని చెప్పేసి అంటుంది. చాలా thanks ప్రేరణ, నా కష్టం వెనకాల నా సుఖం వెనకాల నువ్వు ఎప్పుడూ ఉంటున్నావు, నిజంగా నీ మేలు నేను మర్చిపోలేను. అయ్యో ఫ్రెండ్స్ మధ్య ఇలాంటి కృతజ్ఞతలు ఏంటి సిద్ధు అని చెప్పేసి అంటుంది. ఇంకా అక్కడి నుంచి ఎవరికి వాళ్ళు బయలుదేరతారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి మంజు పంతులు గారిని పిలిపిస్తుంది. అప్పుడే పంతులు గారు ఇంకా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. విజయానంద్ ఇంకా మంజు ఇద్దరు వెయిట్ చేయంగానే ఇంకా విశ్వాసం ఆ పంతులు గారిని తీసుకొచ్చి కూర్చోబెట్టంగానే, అమ్మా ఏంటమ్మా సంబంధం నన్ను చూడమంటారేమో, ఎన్ని కష్టాలు పడాలో అని అనుకున్నా, మీ అమ్మాయికి మీరే సంబంధం చూసేసుకున్నారా అని చెప్పి అనగానే, అవును పంతులు గారు, మీకు విశ్వాసం అంతా చెప్పే ఉంటారు కదా అనగానే చెప్పారమ్మా, అదే నిశ్చితార్థానికి మంచి ముహూర్తం చూడాలని చెప్పారు, అందుకే వచ్చాను అని చెప్పి అనగానే, ఏమన్నా ముహూర్తాలు ఎలా ఉన్నాయో చెప్పండి పంతులు గారు అని చెప్పి అనగానే, రేపు చాలా దిగ్విజయమైన ముహూర్తం ఉందమ్మా, మీ అమ్మాయి మహారాణి, తగ్గట్టుగా ఉండాలి కదా, అబ్బాయి పేరేంటన్నారు, గణేష్ అండి అని చెప్పి చెప్తుంది. ఇంకా వీళ్ళిద్దరి పేరు మీద రేపు దిగ్విజయమైన ముహూర్తం ఉందనగానే ఇంకా అన్ని ఏర్పాట్లు విశ్వాసం చూసుకుంటాడు. లిస్ట్ అంతా తనకి ఇచ్చేసేయండి, సంభావన కూడా రేపు తీసుకుంటాలేమ్మా, కంగారేముంది అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడే కూర్చున్న సాహితీని చూసి, అమ్మ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు, ఆ అమ్మాయికి కళ్యాణ గడియలు కొట్టుకొచ్చేస్తున్నాయి, అందుకే మొహం చూడండి పెళ్లి కూతురులాగా వెలిగిపోతుంది అని చెప్పి అనగానే ఇంకా బయలుదేరుతాడు పంతులు గారు. రేపు ఎలాగో 10:45 నిశ్చితార్థం పెట్టుకోవాలని చెప్పి అనుకుంటారు. ఇంకా అప్పుడే సిద్ధు కిందకి వస్తాడు. రావడంతోనే పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటే, నాన్న సిద్ధు అని చెప్పి పిలుస్తుంది మంజు. ఏంటి అనగానే, మీ చెల్లికి రేపు నిశ్చితార్థం పెట్టుకుంటున్నాంరా, ముహూర్తం బాగుందంట అని చెప్పి అనగానే, ఇంకా దగ్గరుండి నువ్వే పనులన్నీ చూసుకోవాలి అని చెప్పేసి అంటుంది. ఆ మాటకు వచ్చేసరికి సిద్ధు, ఏముంది మొత్తం మీరే చూసుకున్నారు కదా, అన్నీ మీరే నడిపిస్తున్నారు కదా, ఇది కూడా మీరే చేసుకోండి అని సీరియస్గా వెళ్ళిపోతాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.